Hello everyone, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో మూడు రకాల పప్పులతో జంతికలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. జంతికలను ఒకసారి పప్పులతో ఇలా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది. మరి ఇవి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కప్ మినప్పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మినప్పప్పు కొద్దిగా వేపుకుంటే సరిపోతుంది, కలర్ ఏం చేంజ్ అవ్వాల్సిన పని లేదు. ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న మినప్పప్పు అరకప్పు, అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు పెసరపప్పు. ఈ పప్పులను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మురుకుల కోసం రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యపిండి తడి బియ్యపిండి కాదు, ప్యాకెట్లో దొరికే వాటితోనే నేను చేసి చూపిస్తున్నాను. ఇలా రెండు గ్లాసుల పిండిని తీసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు, అర స్పూన్ వాము, ఒక స్పూను నువ్వులు, కాచిన నూనెను కూడా వేసుకోవాలి. కాచిన నూనె వేయడం వల్ల మురుకులు బాగా క్రిస్పీగా వస్తాయి. నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక గెరిటెతో పిండిని ఒకసారి కలిపేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక పది నిమిషాలు పక్కన కవర్ చేసి పెట్టేసుకోవాలి. కలిపిన పిండిని కొద్దిగా తీసుకొని చక్లీ మేకర్లోకి ఇలా నేను చూపించే విధంగా పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. జంతికలు చేయడం రాని వాళ్ళు ఇలా నేను చూపించే టిప్ ఫాలో అవ్వండి. ఇలా ఒక గెంటిని తీసుకొని జంతికలను ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా ఈ టిప్తో జంతికలను ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జంతికలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. జంతికలను వేసిన వెంటనే కదపకూడదు. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అవే పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు నెమ్మదిగా టర్న్ చేసేసుకోవాలి. జంతికలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన జంతికలన్నీ రెడీ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పప్పులతో జంతికలు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను వీడియో పోస్ట్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.